మహిళలపై హింసకు ప్రధాన కారణం మద్యం, మాదక ద్రవ్యాలేనని ఐద్వా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మల్లు లక్ష్మి అన్నారు. సమాజంలో సగభాగమున్న మహిళలే లేకుంటే దేశ అభివృద్ధి కుంటుపడుతుందని అన్నారు. మంగళవారం అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సంఘం నల్గొండ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో స్థానిక దొడ్డి కొమరయ్య భవన్లో జిల్లా అధ్యక్షురాలు పోలేబోయిన వరలక్ష్మి అధ్యక్షతన మహిళలపై హింస వ్యతిరేక దినోత్సవాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా మల్లు లక్ష్మి మాట్లాడుతూ దేశంలో నేడు మహిళలపై అనేక రకాల హింసలు జరుగుతున్నాయని, వాటిని అరికట్టడంలో, మహిళలకు రక్షణ కల్పించడంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు విఫలం చెందాయని అన్నారు. బహిరంగంగా మహిళలను నగ్నంగా ఊరేగిస్తున్న సంఘటనలు, సామూహిక అత్యాచారాలు చేసిన ఘటనలు చూస్తుంటే ఈ దేశంలో మహిళలకు ఇస్తున్న గౌరవం ఇదేనా అని ప్రశ్నించారు. సమాజంలో సగభాగం ఉన్న మహిళలే లేకుంటే దేశ అభివృద్ధి కుంటుపడుతుందని, ప్రభుత్వ విధానాల వల్ల మహిళా జనాభా నిష్పత్తి తగ్గిపోయిందని ఆవేదన వ్యక్తం చేశారు. మహిళలను రెండవ శ్రేణి పౌరురాలిగా చూస్తున్నారని అన్నారు. మహిళలు సగౌరవంగా తలెత్తుకునే రోజు వచ్చిన నాడే నిజమైన స్వాతంత్రం వచ్చినట్లని అన్నారు. భారత రాజ్యాంగం ఏర్పడి 75 సంవత్సరాలు నిండిన సందర్భంగా భారత రాజ్యాంగాన్ని కాపాడుకుందామని, రాజ్యాంగ ఫలాలు ప్రతి ఒక్కరికి అందే విధంగా పోరాటం చేద్దామని, ప్రతి ఒక్కరూ హింసకు వ్యతిరేకంగా పోరాడాలని పిలుపునిచ్చారు. రాష్ట్ర వ్యాప్తంగా హింసకు వ్యతిరేకంగా ఐద్వా ఆధ్వర్యంలో ఉద్యమాలు నిర్వహిస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో ఐద్వా జిల్లా ప్రధాన కార్యదర్శి పాలడుగు ప్రభావతి, ఐద్వా రాష్ట్ర కమిటీ సభ్యురాలు కొండ అనురాధ, జిట్ల సరోజ, నిమ్మల పద్మ, జిల్లా ఉపాధ్యక్షురాలు తుమ్మల పద్మ, చనబోయిన నాగమణి, సుల్తానా, మేకల వర్ణ, జిల్లా కమిటీ సభ్యురాలు ఇందిర, కానుకుంట్ల ఉమా, కౌసల్య, జంజీరాల ఉమా, భార్గవి, పుష్ప, శశికళ, నాగమ్మ, లక్ష్మి, శీలం పద్మ తదితరులు పాల్గొన్నారు.
అంతర్జాతీయ హింసా వ్యతిరేక దినం నుండి డిసెంబర్ 10 మానవ హక్కుల దినోత్సవం వరకు దేశవ్యాప్తంగా విస్తృత క్యాంపెయిన్లు దీనికి వ్యతిరేకంగా చేయాలి. మహిళలకు జీవించే హక్కు మీద దాడి జరుగుతూ ఉంది. అట్లాగే మహిళలపైన అనేక రూపాల్లో దాడులు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ఈ దాడులకు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున ఎందుకు జరుగుతూ ఉన్నాయి అనే విధంగా విస్తృతంగా ప్రచారం చేయాలని కేంద్ర కమిటీ పిలుపివ్వటం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు నల్గొండలో సెమినార్ నిర్వహించుకుంటున్నాం. మహిళలపైన, బాలికలపైన పెరుగుతున్న హింస నిర్మూలన కోసం 1981లో యునెస్కోలో నవంబర్ 25 నుండి డిసెంబర్ 10 మానవ హక్కుల దినోత్సవం వరకు విస్తృతంగా క్యాంపెయిన్ చేయాలని ప్రపంచ దేశాలకు పిలిపివ్వటం జరిగింది. పిలిపించి దాదాపు 4 శతాబ్దాలు దాటినా కానీ చిన్నపిల్లల కాంచి మొదలు పెడితే 60 సంవత్సరాల మహిళపైన దాడులు, సామూహిక అత్యాచారాలు జరుగుతూ ఉన్నాయి. ఈ ఘటన జరిగినప్పుడు మాత్రమే ప్రభుత్వం స్పందిస్తుంది. ఈ ఘటన జరిగినప్పుడే స్పందించటం కాదు, ఎందుకు మహిళలపైన అత్యాచారాలు జరుగుతూ ఉన్నాయి, లైంగిక వేధింపులు జరుగుతూ ఉన్నాయి అని ఒక బాధ్యతాయుతంగా ప్రభుత్వం వ్యవహరించి విధి విధానాలు రూపొందించాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఒక పక్క మద్యం, మరోపక్క మాదక ద్రవ్యాలు, మరోపక్క పోర్నో వెబ్సైట్ల వల్ల, అశ్లీల చిత్రాల వల్ల మహిళలపై హింస పెరుగుతూ ఉంది, అత్యాచారాలు జరుగుతూ ఉన్నాయి. వీటిని బ్యాన్ చేయాల్సినటువంటి అవసరం ఉందని పదే పదే ఐద్వా ఆధ్వర్యంలో అనేక సందర్భాల్లో ప్రభుత్వాలకు రిప్రజెంటేషన్ చేసినా కానీ మద్యం మీద వచ్చేటటువంటి ఆదాయాన్ని ప్రధాన ఆదాయ వనరుగా ఎంచుకోవటం వల్ల ఇవాళ మద్యాన్ని దశల వారీగా నియంత్రించట్లేరు. గంటకు 86 అత్యాచారాలు జరుగుతూ ఉన్నాయి. ఇలా మహిళలు అనేక రంగాల్లో ముందుకు పోతూ అనేక విజయాలు సాధిస్తూ ఉన్నటువంటి నేపథ్యంలో కూడా మహిళల పట్ల వివక్షత, చిన్న చూపు, స్త్రీ రెండో తరగతి పౌరురాలుగా ఇవన్నీ ప్రభావాలు పడుతూ ఉన్నాయి మహిళల ఇట్లా. ఒక పురుషాధిక్య భావాజాలం, ఆ భావాజాలం మర్రి ఊడలా పాతుకపోయింది. ఆ మర్రి ఊడలా పాతుకపోయినటువంటి భావాజాలాన్ని వెలికివేయాల్సినటువంటి అవసరం ఉందని ప్రభుత్వాలు ఆ రకంగా విధి విధానాలు రూపొందించాల్సినటువంటి అవసరం ఉందని ఐద్వా చెప్తా ఉన్నాం.
ఈరోజు ఐద్వా ఆధ్వర్యంలో సెమినారు నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. మానవ హక్కుల దినోత్సవం సందర్భంగా నవంబర్ 25 నుంచి డిసెంబర్ 10వ తారీఖు వరకు ప్రతి సంవత్సరం కూడా కాలేజీలలో, గ్రామాలలో, వార్డులలో సెమినార్స్ నడిపిస్తూ ఉన్నాం. అమ్మాయిలకు అవేర్నెస్ తీసుకురావడం కోసం ఈ సెమినార్ ఉంటుంది. అదే రకంగా మహిళలపై జరుగుతున్న హింస, అమ్మాయిలపై జరుగుతున్న హత్యలు, అత్యాచారాలకు వ్యతిరేకంగా మరి మేము పోరాడుతూ ఉన్నాం. ఇప్పటికే అనేక ఘటనలు జిల్లాలో జరిగినాయి, రాష్ట్రంలో జరిగినాయి, దేశంలో జరుగుతూ ఉన్నాయి. కానీ నిర్భయ లాంటి చట్టాలు వచ్చినా కూడా ఇంకా మహిళలపై, అమ్మాయిలపై దాడులు జరుగుతూనే ఉన్నాయి. మేము అడుగుతూ ఉన్నాం ప్రభుత్వాలను, మరి బేటీ బచావో బేటీ పడావో అని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం చెప్తా ఉంది ఒక పక్క. ఇవాళ ఆడపిల్లల నిష్పత్తి ఒక పక్క తగ్గిపోతూ ఉంది. అదే రకంగా మహిళలపైన హత్యలు పెరుగుతూ ఉన్నాయి, అత్యాచారాలు పెరుగుతూ ఉన్నాయి. ప్రతి గంటకి 86 మంది పైన అత్యాచారం జరుగుతూ ఉంది, లైంగిక దాడులు జరుగుతూ ఉన్నాయి. పనికి పోయిన దగ్గర భద్రత లేదు మహిళలకి, ఇళ్ళల్లో పనిచేసే మహిళలకు భద్రత లేదు, మరి అడ్డ మీద కూలీలకు మహిళలకు భద్రత లేదు. కానీ ఇవన్నీ చూసినట్టయితే క్రైమ్ రిపోర్ట్ ప్రకారంగా ఇవాళ మద్యం మత్తులోనే ఇవన్నీ జరుగుతూ ఉన్నాయని చెప్పేసి చెప్తా ఉన్నారు. ఇవాళ వరుస వాయి కూడా లేకుండా పోతూ ఉంది. ఎక్కువ అత్యాచారాలు జరిగింది ఎవరి నుంచేనంటే ఇవాళ అమ్మాయిల పైన, 6 సంవత్సరాల అమ్మాయిల పైన, 80 సంవత్సరాల ముసలోళ్ళ పైన కూడా అత్యాచారం జరిగింది. కానీ ఇవన్నీ జరుగుతూ ఉంటే నిమ్మకు నీరెత్తినట్టుగా ప్రభుత్వాలు చూస్తూ ఉన్నాయి. ఆడపిల్లల్ని రక్షించుకుందామనే నేపథ్యంలో చెప్పడం తప్ప అవి ఆచరణలో జరపకపోవడం ప్రభుత్వాల నిర్లక్ష్య వైఖరి అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మూలాల్లోకి వెళ్ళాలి ప్రభుత్వాలు, కఠిన చర్యలు తీసుకోవాలి. వీటిని నియంత్రించే దాంట్లో డ్రగ్స్, మద్యము, ఇవన్నీ అశ్లీలపు చిత్రాలు ఇవాళ ఫోన్లు వచ్చిన తర్వాత ఫోన్లలో వెబ్సైట్ నియంత్రించాలని చెప్పేసి ఐద్వాగా పోరాటం చేస్తూ ఉంది.